రావణుడికి ఒక కూతురు ఉండేది. ఆమె పేరు సువర్ణ మత్స్య కన్య. ఆమె సగం శరీరం మనిషిలాగా, సగం శరీరం చేపలాగా ఉంటుంది. సువర్ణ మత్స్య కన్యకి తన తండ్రి రావణుడు అంటే చాలా ఇష్టం. రామసేతు నిర్మించడం మొదలు పెట్టగానే రావణుడు తన కూతుర్ని పిలిచి, నేను ఒక అమ్మాయిని ప్రేమించి గౌరవంగా మర్యాద ఇచ్చి లంకకు తీసుకువచ్చాను. ఇప్పుడు రాముడు నన్ను మోసం చేసి చంపటానికి సేతు నిర్మిస్తున్నాడమ్మా. నన్ను నేను ప్రేమించడం తప్ప? అతడు నన్ను చంపి నా ప్రియురాలిని బంధిస్తాడు. సువర్ణ సేతుని ఎలాగైనా నువ్వు నాశనం చేయి, లేదంటే నా మరణం తథ్యమని నాటకం వేశాడు. తన తండ్రి కళ్ళ ముందే ఏడవటం చూసి సువర్ణ మత్స్యకన్య తట్టుకోలేకపోయింది. వెంటనే సముద్రంలో దూకి వేగంగా రామసేతు వైపు వెళ్తుంది. వానరులు రాళ్ళ రాళ్ల మీద శ్రీరామ్ అని రాశారు. ఈ వంతెనలాగా కడుతూ ఉంటారు. సుగ్రీవుడు రాళ్ళు వేస్తూ ఉంటాడు, కానీ అవి మాయమైపోతాయి. అరే, ఇవి మళ్ళీ మళ్ళీ వేస్తాడు, ఇవి మాయమైపోతూనే ఉంటాయి. అయ్యో, రాముడి పేరు రాసిన రాళ్ళు కూడా మాయమవుతున్నాయి అని హనుమంతుడు చెబుతాడు. అప్పుడు హనుమంతుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి సముద్రంలో దూకుతాడు. మునిగిపోయిన రా రాళ్ల కోసం మరింత లోతుకు వెళ్తాడు. హనుమంతుడు సముద్రం లోపల జరుగుతున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. శ్రీరామ్ అని రాసిన వేసిన రాళ్లను సముద్రంలో నివసించే లక్ష్మణ జనకల్యను కలిసి లాగుతూ ఆ రాళ్లను తీసుకువెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఆ రాళ్ళు తన రాణి అయిన సువర్ణ మత్స్యకన్య దగ్గరకు తీసుకెళ్తారు. అప్పుడు ఆ మత్స్యకన్య ఒక రాళ్ళను మీ దగ్గర తీసుకొస్తున్నారు, ఎవరు నువ్వు అని అడుగుతారు. అప్పుడు సువర్ణ మత్స్యకన్య హనుమంతుడిని చూసి ప్రేమలో పడిపోతుంది. నేను రావణుడి కూతుర్ని, మీరు నా తండ్రిని మోసం చేసి చంపాలనుకుంటున్నారు, అందుకే మిమ్మల్ని ఆపటానికి ఇలా చేస్తున్నానని చెప్పగా హనుమంతుడు రాముడికి జరిగిన అన్యాయం గురించి చెబుతాడు. మళ్ళీ కన్య చెప్పగానే అయ్యో, నేను ఎంత పెద్ద తప్పు చేశానని బాధపడి ఆ రాళ్లను మళ్ళీ యథాస్థానంలో పెట్టించేస్తుంది. ఆ తర్వాత సువర్ణ మత్స్యకన్య హనుమంతుని నన్ను వివాహం చేసుకోమని అడగగా, నన్ను క్షమించు, నేను ఈ జన్మకు జన్మ అజన్మ బ్రహ్మచారిని అని చెబుతాడు.